హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, TDP లో తీవ్ర విషాదం, సీనియర్ మాజీ మంత్రి కన్నుమూత. వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో తీవ్ర విషాదం నెలకొంది. శ్రీకాకుళం జిల్లాకు చెందినటువంటి సీనియర్ రాజకీయ నాయకుడు, మాజీ మంత్రి అయినటువంటి గుండా అప్పల సూర్యనారాయణ అలియాస్ గుండా సూర్యనారాయణ కొద్దిసేపటి క్రితమే కన్నుమూశారని అయితే చెప్తున్నారు. ఇంటిలో కాలు జారి పడిపోవడంతో తలకు తీవ్ర గాయాలవగా వెంటనే కుటుంబ సభ్యులు ఆయన్ని హుటాహుటిన ఆసుపత్రికి అయితే తరలించారు. గత 2 రోజులుగా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆయన తుది శ్వాస విడిచారు. కొద్దిసేపటి క్రితమే ఆయన మృతి చెందినట్లయితే చెప్తున్నారు. వైద్యులు కూడా అధికారికంగా ప్రకటించారు. అయితే ప్రమాదం జరిగిన వెంటనే కుటుంబ సభ్యులు ఆయన ఆసుపత్రికి తరలించారు. అయితే గాయాలు ఎక్కువగా అవడంతో వైద్యులు చేసిన ప్రయత్నాలు అయితే ఫలించలేదు. గుండా అప్పల సూర్యనారాయణ మృతి వార్తతో ఆయన అభిమానులు, కుటుంబ సభ్యులు, రాజకీయ నేతలు శోకసంద్రంలో మునిగిపోయారు. ఆయన పార్థివ దేహాన్ని అరసవిల్లిలోని స్వగృహానికి కుటుంబ సభ్యులైతే తరలించారు. గుండా అప్పల సూర్యనారాయణ మృతితో శ్రీకాకుళం నగరంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆయన 4 సార్లు శ్రీకాకుళం ఎమ్మెల్యేగా సేవలందించారు. టీడీపీ నుంచి 1985లో నుంచి 2004 సంవత్సరం వరకు వరుసగా ఎమ్మెల్యేగా గెలిచారు. అలాగే 1987లో మంత్రిగా కూడా ఆయన సేవలందించారు. ఆయన భార్య గుండా లక్ష్మీదేవి 2014 ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలుపొందారు.